వెళ్ళిపోవడం తప్ప ఎవరు కూడా దానిపైన చర్యలు తీసుకోలేదు. లాస్ట్ వరదలు వచ్చినప్పుడు కూడా, మొన్నటికి తుఫాను వచ్చినప్పటి నుంచి కూడా ఇండ్ల మధ్యలో నీళ్ళు నీళ్లు మురికి నీరు నిలబడి అందరూ ఇబ్బందులు పాలవుతున్నా కానీ నిమ్మకు నీరు ఎట్టనట్టుగా అధికారులు కావచ్చు మరియు గ్రామ పంచాయతీ వాళ్ళు కావచ్చు ఏదో నామమాత్రాన వచ్చి రెండు రోజులు నీళ్లు కొట్టేసి వెళ్ళిపోయినారు. మరి మా డబ్బులు పెట్టుకొని మేము చేసుకున్నాం పనులన్నీ అట్లీస్ట్ ఈ పొద్దు వరకు కూడా స్థానిక ఇళ్ళల్లోకి వచ్చి బ్లీచింగ్ చల్లడం కానీ అట్లీస్ట్ మెడికల్ వాళ్ళు వచ్చి రెస్పాండ్ అవ్వడం కానీ ఏమీ జరగడం లేదు. ఇదే విధంగా ఉంటే వంద వంద కుటుంబాల వాళ్ళు, రెండు నగరాలలో ఉండే వంద కుటుంబాల వారు కూడా స్థానిక పంచాయతీ వారికి ఇంటి పన్ను కట్టము అనే ఒక నినాదంతో రోడ్డుపైకి వస్తున్నాము. స్థానికంగా ఉన్నటువంటి కాలువలన్నీ కూడా పదకొండు కాలువలు ఉన్నాయి నాగిరెడ్డిపల్లి మేజర్ పంచాయతీలో. మూసేసిన కాలువలన్నీ కూడా పది కాలువలు మూసేశారు. వాళ్ళ లేఅవుట్లు వేసుకొని దాంట్లో ఇండ్లు కట్టుకొని మిగిలిన వాళ్ళందరినీ ఇబ్బంది పెడుతున్నారు. ఒక్క కాలువ మాత్రమే రన్నింగ్లో ఉంది. ఇప్పుడు ఎప్పుడైతే ఉందో మెయిన్ రోడ్డు, హైవే రోడ్డు ఆనుకున్నటువంటి కాలువను యుద్ధ ప్రాతిపదికన క్లీన్ చేసి ఈ నీరన్నిటి మురికి నీరన్నింటినీ ఆ కాలువ ద్వారా బయటికి పంపించగలిగితే వంద కుటుంబాల వారు సేఫ్గా ఉంటారు. ఈ ఈ చర్యను కన్నా వెంటనే అధికారులు తక్షణమే చేయకపోతే మండల వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో రాబో రోజుల్లో రాస్తారోకోలు, నిరాహార దీక్షలు కూడా చేయడానికి మేమందరం సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాము. నా పేరు పునగాని గుణా యాదవ్, కడప జిల్లా యువజన విభాగం ప్రధాన కార్యదర్శిని. Thank you.
అట్లే ఉండు, అట్టే ఉండు.
అన్నమయ్య జిల్లా, కడప జిల్లా కాదు.
మాది కడపేలే మామ, మేము అన్నమయ్యలేక బాబు, నందలూరు కడపకే.